Akashvani pranthiya vaarthalu చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. రబీ పంట ధాన్యాన్ని కనీస మద్దతు ధరకు రైతుల నుంచి కొనుగోలు చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అభ్యర్థుల ప్రచార వ్యయాలపై ప్రత్యేక దృష్టి సారించాలని రాష్ట ప్రత్యేక ఎన్నికల వ్యయ పరిశీలకులు నీనా నిగం అధికారులకు సూచించారు. విద్యార్థులు వేసవి సెలవులను సద్వినియోగం చేసుకునేందుకు హాలిడే ఫన్ రెండు పేల ఇరవై నాలుగు పేరుతో రాష్ట విద్యాశాఖ కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించింది. ద్రోణి ప్రభావంతో రాబోయే మూడు రోజులు ఉత్తర, దక్షిణ కోస్తాల్లో తేలికపాటి జల్లులు పడే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక వార్తల వివరాలు. రాష్టంలో రబీ పంటకు సంబంధించిన ధాన్యాన్ని కనీస మద్దతు ధరకు రెండు మాసాల్లో రైతుల నుంచి కొనుగోలు చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి పౌర సరఫరాల శాఖ అధికారులను ఆదేశించారు. ధాన్యం కొనుగోలు, విత్తనాల సబ్సిడీపై ఈ రోజు వెలగపూడి రాష్ట సచివాలయంలో ఆయన వ్యవసాయ, పౌర సరఫరాల అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతుల నుండి కనీస మద్దతు ధరకు ధాన్యాన్ని కొనుగోలు చేయడంతో పాటు వారికి సకాలంలో సొమ్ము చెల్లించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అలాగే రాష్టంలో విద్యుత్ సరఫరా పరిస్థితులపై నిర్వహించిన సమీక్షలో వేసవి ఎండల తీవ్రత దృష్ట్యా విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా చూడాలని, డిమాండ్కు అనుగుణంగా విద్యుత్ సరఫరా చేసేందుకు తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఎన్నికల ప్రచారంలో వ్యయ పరిమితికి మించి ఖర్చు చేసే అవకాశం ఉన్న అభ్యర్థులపై నిరంతరం నిఘా ఉంచాలని రాష్ట ప్రత్యేక ఎన్నికల వ్యయ పరిశీలకులు నీనా నిగం అధికారులను ఆదేశించారు. ఈ రోజు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో నోడల్ అధికారులతో నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ నామినేషన్లు ప్రారంభం అయిన దృష్ట్యా తనిఖీలు ముమ్మరం చేయాలని, సాధారణ పౌరులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. అభ్యర్థులు చేస్తున్న ప్రచార ఖర్చులు, బహుమతుల పంపిణీ, ఇతర ఖర్చులపై దృష్టి సారించాలని తెలిపారు. బ్యాంకుల నుంచి జరిగే అనుమానాస్పద నగదు లావాదేవీలు, భారీ మొత్తంలో జరిగే లావాదేవీలు, నగదు డిపాజిట్లను పరిశీలించాలన్నారు. మద్యం అమ్మకాలు, రవాణాపై నిరంతర నిఘా ఉంచాలని పేర్కొన్నారు. రాష్టంలో అన్ని పాఠశాలలకు ఈ నెల ఇరవై నాలుగు నుంచి వేసవి సెలవులు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ విద్యార్థులు వేసవి సెలవులు సద్వినియోగం చేసుకునేందుకు హాలిడే ఫన్ రెండు పేల ఇరవై నాలుగు పేరుతో కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ మేరకు పాఠశాలలకు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ కార్యక్రమం కింద విద్యార్థులకు కోచింగ్ క్యాంపులు నిర్వహించడానికి పీఈఓలను కేటాయించారు.
ఉపాధ్యాయులు విద్యార్థుల్లో పఠనాసక్తిని పెంచాలన్నారు. We love reading పేరుతో పోటీ నిర్వహించాలని ప్రధానోపాధ్యాయులు సూచించారు. ఈ మేరకు ఇటీవల నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో ప్రతి తరగతిలో అమలు చేయాల్సిన అంశాలకు సంబంధించి మార్గదర్శకాలను విడుదల చేస్తూ సెలవుల్లో క్రీడలు, వృత్తి నైపుణ్యం, సృజనాత్మక కళలు, విద్యార్థులలో దాగిన సామర్థ్యాలపై దృష్టి పెట్టాలని విద్యాశాఖాధికారి సురేష్ కుమార్ వెల్లడించారు. కోస్తా, రాయలసీమ మీదుగా ఛత్తీస్గఢ్ నుంచి దక్షిణ తమిళనాడు వరకు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి విస్తరించింది. దీని ప్రభావంతో రాబోయే మూడు రోజులు ఉత్తర కోస్తాలో తేలికపాటి వర్షాలు, దక్షిణ కోస్తాలో తేలికపాటి జల్లులు పడే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. అలాగే గంటకు ముప్పై నుంచి నలబై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ అధికారి వివరిస్తూ.
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో దక్షిణ లేదా నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వేడి మరియు తేమతో కూడిన అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది.
జాతీయ అర్హత పరీక్ష యూజీసీ నెట్ జూన్ రెండు పేల ఇరవై నాలుగు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఎనబై మూడు సబ్జెక్టుల్లో జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్లో అసిస్టెంట్ ప్రొఫెసర్, పీహెచ్డీలో ప్రవేశానికి అర్హత పరీక్షకు దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. మే పదవ తేదీలోగా U G C net dot N T A dot A C dot in వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని, పన్నెండవ తేదీలోగా పరీక్ష రుసుము చెల్లించాలని సూచించింది. యూజీసీ గుర్తించిన విశ్వవిద్యాలయం నుంచి జనరల్ విద్యార్థులు పీజీలో యాబై ఐదు శాతం, ఇతరులు యాబై శాతం మార్కులతో ఉత్తీర్ణులైన వారు ఈ పరీక్షకు అర్హులుగా పేర్కొంది. ఆంధ్రప్రదేశ్లో పదవ తరగతి ఫలితాలు ఈ రోజు విడుదలయ్యాయి. విజయవాడలో పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ రెండు పేల ఇరవై మూడు ఇరవై నాలుగు టెన్త్ ఫలితాలను విడుదల చేశారు. రాష్ట వ్యాప్తంగా రెగ్యులర్ విద్యార్థులు ఆరు లక్షల పదహారు పేల ఆరు వందల పదిహేడు మందిలో ఐదు లక్షల ముప్పై నాలుగు పేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారని ఆయన తెలిపారు. రాష్ట వ్యాప్తంగా బాలురు ఎనబై నాలుగు పాయింట్ మూడు రెండు శాతం, బాలికలు ఎనబై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతం ఉత్తీర్ణత సాధించారని వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విశాఖ రేంజ్ డీఐజీ విశాల్ గున్ని ఎదుట ఆరుగురు మావోయిస్టులు స్వచ్చందంగా లొంగిపోయారు. వీరిలో డివిజనల్ కమిటీ సభ్యుడు కుహరం మిథిలేష్ అలియాస్ రాజుతో పాటు ఐదుగురు ఏరియా కమిటీ సభ్యులు బరీసే మోసా, వెట్టి భీమా, వంజం రామే, మడకం సుక్కి, దూడి సోనీలు ఉన్నట్టు డీఐజీ ఈ రోజు జరిగిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. లొంగిపోయిన వారంతా దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యులుగా పేర్కొన్నారు. స్థానికంగా ప్రజల నుంచి మద్దతు లేకపోవడంతో వీరు లొంగిపోయినట్టుగా తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థుల మరో జాబితాను కాంగ్రెస్ పార్టీ ఈ రోజు వెల్లడించింది. గతంలో నూట పద్నాలుగు స్థానాలకు వెల్లడించగా తాజాగా ముప్పై ఎనిమిది నియోజకవర్గాలకు ఖరారు చేసింది. ఇప్పటికే ప్రకటించిన పది స్థానాల్లో అభ్యర్థులను మార్పు చేశారు. ఈ మేరకు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఓ ప్రకటన విడుదల చేశారు. దీంతో ఇప్పటి వరకు నూట నలబై రెండు స్థానాలకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. ఇండియా కూటమి పొత్తులో భాగంగా అరకు లోక్ సభతో పాటు ఎనిమిది అసెంబ్లీ సీట్లను సీపీఎంకు కేటాయించారు. రాష్టంలోని ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో ఇప్పటివరకు ఇరవై చోట్ల అభ్యర్థులను కాంగ్రెస్ ప్రకటించింది. పొత్తులో ఒకటి సీపీఎంకు కేటాయించగా మరో నాలుగు ఎంపీ, మిగిలిన అసెంబ్లీ స్థానాలకు ఖరారు చేయాల్సి ఉంది. అసెంబ్లీ అభ్యర్థుల జాబితాలో శ్రీకాకుళంకి అంబటి కృష్ణారావు, బొబ్బిలి మరిపి విద్యాసాగర్, గజపతినగరం డోలా శ్రీనివాస్, నెల్లిమర్ల ఎస్ రమేష్ కుమార్, విశాఖపట్నం ఉత్తరం లక్కరాజు రామారావు, చోడవరం జగత్ శ్రీనివాస్, యలమంచిలి టి నర్సింగరావులకు కేటాయించింది. పదవ తరగతి ఫలితాలలో పార్వతీపురం మన్యం జిల్లా రాష్టంలో వరుసగా రెండోసారి ప్రథమ స్థానంలో నిలవడం పట్ల జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ ఆనందం వ్యక్తం చేశారు. ఈ రోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ జిల్లా ప్రథమ స్థానంలో నిలవడం తనకు సంతృప్తిని ఇచ్చిందన్నారు. అందరి సమిష్టి కృషితోనే ఇది సాధ్యమైందని, ఇందులో భాగస్వాములైన విద్యార్థులు, ఉపాధ్యాయులు, అధికారులు అందరికీ ఈ విజయం అంకితమన్నారు. ఇదే స్ఫూర్తి భవిష్యత్తులోనూ కొనసాగి జిల్లా ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షించారు. నామినేషన్ పత్రాలను సమర్పించే సమయంలో విధుల్లో ఉన్న ప్రభుత్వ సిబ్బందికి ఆటంకం కలిగిస్తే చర్యలు తీసుకుంటామని చిత్తూరు జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్ హెచ్చరించారు. ఈ రోజు కలెక్టరేట్లో పాత్రికేయులతో మాట్లాడుతూ గత నాలుగు రోజుల నుంచి నామినేషన్ల దాఖలు సమయంలో పలువురు రాజకీయ పార్టీల నేతలు విధులను నిర్వర్తిస్తున్న ప్రభుత్వ సిబ్బందిని ఇబ్బందులకు గురిచేస్తున్న విషయం తమ దృష్టికి వచ్చిందన్నారు. నామినేషన్ల దాఖలు సమయంలో నలుగురికి మాత్రమే అనుమతి ఉంటుందని, గుంపులుగా వస్తే అనుమతించేది లేదని స్పష్టం చేశారు. ప్రభుత్వ సిబ్బందితో నేతలు వాగ్వాదానికి దిగినట్లయితే చర్యలు తీసుకుంటామన్నారు. దేశంలోని వివిధ ప్రాంతాలలో Indian Premier League I P L fan పార్కులను భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు ఏర్పాటు చేసింది. దీనిలో భాగంగా రాష్టంలో గుంటూరు, తిరుపతిలలో ఈ ఫ్యాన్ పార్కులను ఏర్పాటు చేశారు. గుంటూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ రమణమూర్తి ఆకాశవాణితో మాట్లాడుతూ భారీ ఎల్ఈడీలు, వివిధ రకాల ఫుడ్ పాయింట్లతో ఈ ఫ్యాన్ పార్కులను ఏర్పాటు చేశామని, వీటికి ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తోందని వివరించారు. వ్యాధులు ప్రబలకుండా ఆరోగ్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని పార్వతీపురం మన్యం జిల్లా మలేరియా అధికారి డాక్టర్ టి జగన్మోహన్ రావు అధికారులకు సూచించారు. పార్వతీపురం మండలం బాలగుడబ గ్రామంలో వ్యాధులు ప్రబలకుండా వైద్య సిబ్బంది చేపట్టిన నివారణ కార్యక్రమాలను ఆయన పర్యవేక్షించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు. రబీ పంట ధాన్యాన్ని కనీస మద్దతు ధరకు రైతుల నుంచి కొనుగోలు చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అధికారులకు ఆదేశించారు.
అభ్యర్థుల ప్రచార వ్యయాలపై ప్రత్యేక దృష్టి సారించాలని రాష్ట ప్రత్యేక ఎన్నికల వ్యయ పరిశీలకులు నీనా నిగం అధికారులకు సూచించారు. విద్యార్థులు వేసవి సెలవులను సద్వినియోగం చేసుకునేందుకు హాలిడే ఫన్ రెండు పేల ఇరవై నాలుగు పేరుతో రాష్ట విద్యాశాఖ కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఆకాశవాణి pranthiya vaarthalu ఇంతటితో సమాప్తం.